Hi viewers, doctor అన్నవాళ్ళు ప్రజలకు సంబంధించి మేలు చేయాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. ఏకంగా Doctor NTR health university ఉన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి Doctor YSR health university అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు కదా, ఆ YSR గురించి ఇప్పుడు చెప్తా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత conocarpus అని చెప్పేసి ఒక మొక్కని తీసుకొచ్చి కడప కార్పొరేషన్లో రోడ్ల మీద నాటించాడు, డివైడర్ మధ్యలో అన్నట్టు. అవి అందంగా పెరుగుతున్నాయి, చూడటానికి బాగున్నాయి, పచ్చగా ఉన్నాయి, కాలం ఏదైనా సరే అలాగే ఉంటున్నాయి. Then ఇంకేముంది బాగున్నాయి అని చెప్పేసి బల్క్ వేలు ఆర్డర్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోడ్ల పక్కన ఎక్కడైనా పచ్చదనం ఉండాలంటే అక్కడ మొత్తం నాటిచ్చేశాడు. ఆ మొక్కలకు సంబంధించి 2023-22లోనూ ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ రియలైజ్ అయ్యి, ఓరే బాబు ఇంకెక్కడ conocarpus నాటొద్దు అండ్ ఆల్రెడీ ఉన్నటువంటి వాటిని కూడా జాగ్రత్తగా తీసేయండి బాబు అని చెప్పారు. AP మొన్న Pawan Kalyan డిప్యూటీ సీఎం అయినప్పుడు కాకినాడ సంబంధించి వెళ్తుంటే ఆ కాకినాడ సిటీ ఆ చుట్టుపక్కల చూస్తే కొన్ని వేల మొక్కలు ఉన్నాయి. ఏంది ఇవన్నీ అంటే ఆ రాజశేఖర రెడ్డి పుణ్యం ఇవన్నీ. Then ఈ conocarpus గురించి నేను ఆల్రెడీ మీకు గతంలో వీడియో ఇచ్చున్నా. ఎంత ప్రమాదం అంటే దీని మీద ఈ చెట్టు మీద చిన్న పురుగు వాలదు అండ్ చిన్న పక్షి వాలదు. దీని ఆకులు ఏ జంతువు తినదు. కానీ ఈ చెట్లకు సంబంధించి అందంగా ఉన్నాయని పెంచుకుంటా పోతూ ఉంటే భూమిలోంచి నీరు గట్టిగా లాగేసేది, చుట్టుపక్కల మనకి ఏ ఒక్క మొక్క మొలవదు. తర్వాత దీని మీద నుంచి వచ్చే గాలి మనం పీలిస్తే ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. ఇక దాని పువ్వులు కాస్తాయి. ఓరు దేవుడు, అవైతే ఇంకా ఆల్మోస్ట్ కరోనా సమయంలో ఎంతకైతే మనం దగ్గు జలుబుతో ఇబ్బంది పడ్డామో అంత రకాల ఇబ్బందులు ఈ conocarpus మొక్కలో పువ్వులు కాస్తే ఆ పువ్వుల నుంచి పుప్పొడి పీలిస్తే వస్తాయి మనకి. సో అంత డేంజర్ అనమాట. Lungs related issues, heart related issues, బోల్డ్ అండ్ సమస్యలు వాటి వల్ల. Then Pawan Kalyan ఏమన్నాడు, ఇవన్నీ తెలుసుకున్నాక బాబు నెమ్మదిగా దఫాల వారీగా తీసేయండి అన్నాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 10 లక్షల మొక్కలు నాటాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఎక్కడైతే పంచాయతీలు ఉన్నాయో ఆ పంచాయతీలకు సంబంధించి కొన్ని స్థలాలు ఉంటాయి, ఖాళీ స్థలాలు, వాటిల్లో మొక్కలు నాటుదామన్నారు. అండ్ అరుదైన మొక్కలు కూడా నాటుదాము అని చెప్పి కూడా అన్నారు. conocarpus జోలిగ్గా పోద్రా బాబు అని చెప్పారు ఆయన. సో ఈ వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? దాని జోలిగా పోవద్దు. సో మామూలుగా ఉన్నటువంటి మనకు అర్థమైంది, బట్ ఆ రోజు YSRకి అర్థం కాదు. Doctor మళ్ళీ ఆయన దీన్ని గతంలో గల్ఫ్లో ఎక్కువ పెంచుకున్నారు, దుబాయ్ మొక్క అనేవాళ్ళు. ఈవెన్ ఇప్పుడు దుబాయ్లో ఉన్నటువంటి సైతం ఆ మొక్కను పెంచడం వల్ల. అమెరికాలో ఈ కాలిఫోర్నియా కొన్ని సముద్రాలు ఉన్నటువంటి చోట ఆ తీర ప్రాంత కోతకు గురవకుండా చోట్ల కొన్ని చోట్ల పెంచేవారు. ఇప్పుడు అక్కడ కూడా ఆపుతున్నారు, ఆస్ట్రేలియా కూడా ఆపుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టు అన్ని చోట్ల కూడా ఇట్లా ఆపేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర మాత్రం ఇంకా ఈ పిచ్చోళ్ళకి మళ్ళీ ఇంకా నాటుతున్నారు చాలా చోట్ల. ఓకే, ఈ conocarpus కథ ఇది. ఇంకోటి ఉంది, ఏడాకుల చెట్టు. ఇది కూడా ఆల్మోస్ట్ conocarpus లాంటిదే. కాకపోతే ఈ ఏడాకుల చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పూలు పూస్తాయి కదా, ఆ పూల నుంచి వచ్చే స్మెల్ ఉందా, అది రకమైనటువంటి కెమికల్. ఎలాగంటే మనకు తెలియకుండానే ఓ రకమైనటువంటి మత్తులోకి దించేసి ఆ స్మెల్ వల్ల అనీజీగా ఉండి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. ఈ ఏడాకుల చెట్లు ఏం చేశారంటే వైజాగ్లో ఎక్కువ ఉన్నాయి ఇవి. హుదూద్ తుఫాను అయింది కదా, అన్నీ కొట్టుకుపోయినాయి కదా, అప్పుడు ఎక్కువ ఇది నాటారు. ఇది కూడా అంతే, ఏ కాలంలో పెరిగిద్ది అనమాట. అండ్ దానికి అంటారు పచ్చగా ఉండటం కానీ ఆ ఏడాకులతో డిఫరెంట్గా ఉండటం. మీరు నమ్ముతారో ఈ ఏడాకుల చెట్టుని డెవిల్స్ ట్రీ అని కూడా అంటారు తెలుసా? డెవిల్స్ ట్రీ, ఏడాకుల చెట్టు. మరి ఇటువంటి అసలు యాడి నుంచి పట్టుకొస్తున్నారు, ఎవరు పట్టుకొస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. పచ్చగా ఉంది కదా అని చెప్పేసి పసికర్ల పాములు వాటేసుకుంటామా, పసికర్ల పాములు పెంచుకుంటామా? కాదుగా. సో ఈ మొక్కలు కూడా అంతేనండి. సో దయచేసి ఏడాకుల చెట్లు కానీ, డెవిల్స్ ట్రీ అండ్ conocarpus చెట్లు కానీ మీరు ఎక్కడ చూసినా దూరంగా ఉండండి. లోకల్గా ఉన్న వాళ్ళకి చెప్పి జాగ్రత్తగా వాటిని పీకిచ్చేసి మొత్తం భూమిలో పాతి పెట్టేశాడు. పాతి పెడితే బట్ సమాధి అయిపోవాలి అంతే, నేలలో కలిసిపోవాలి అంతే. మరలా బయట ఉండి వాటిని కాల్చడం కూడా మళ్ళీ ప్రమాదం అని చెప్తున్నారు. సో ఎక్స్పర్ట్స్ని అడిగి వాటిని ఎలా ఒకవేళ పీకాము, కొట్టేసాము, వాటిని ఏం చేయాలి, వాటి మరలా వాటి పుప్పొడి కానీ మళ్ళీ వాటి నుంచి వచ్చే ఆ పువ్వులు కానీ ఆ స్మెల్ కానీ మరలా మిగతాకి వెళ్ళకూడదు కదా. అండ్ మీరు వాటి దరిదాపులకు వెళ్తున్నప్పుడు పట్టుకోవాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఏమంటారు, గ్లౌజులు లాంటివి వేసుకొని జాగ్రత్తగా ఉండండి. సో కేర్ఫుల్గా ఉండండి. conocarpus అండ్ ఏడాకుల చెట్లు ఇది ఎట్టి పరిస్థితుల్లో మన తెలుగు రాష్ట్రాలు ఈ రెండు ఉండొద్దు, ఉండకూడదు. వాటి దరిదాపుకు మీరు ఎవరు కూడా వెళ్ళొద్దు. ఎక్కడ కనిపిస్తే లోకల్గా ఉన్న అధికారులు చెప్పి రిక్వెస్ట్ చేసి వాటిని తీపిచ్చేసండి. సో సింపుల్ విషయం ఏంటి, YSR దేవుడు దేవుడు అని అంటూ ఉంటారు కదా, ఆ దేవుడి దిక్కు పనులు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ conocarpus చెట్లు తీసుకురావటం కూడా ఒకటి.